karimnagar పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వొకేషనల్లో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ why Chandrasekhar మాట్లాడుతూ కళాశాలలో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. చక్కగా అందంగా పూలతో బతుకమ్మలను తీసుకుని వచ్చి చక్కటి రంగవల్లులు వేసిన నేలపై ఉంచారు. అనంతరం ప్రత్యేక పూజలు చేసి బతుకమ్మ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థినులతో పాటు అధ్యాపకులు ఈ వేడుకల్లో పాల్గొని ఉత్సాహంగా బతుకమ్మ ఆటలు ఆడుతూ పాటలను పాడారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ why Chandrasekhar మాట్లాడుతూ కళాశాలలోని వృత్తి విద్యా కోర్సులతో పాటు విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల, పండుగల పట్ల చక్కటి అవగాహన కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలోని వై చంద్రశేఖర్తో పాటుగా అధ్యాపకులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు doctor BR Ambedkar vocational junior college karimnagarలో బతుకమ్మ celebration చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ బతుకమ్మ సెలబ్రేషన్ అంటేనే చాలా తెలంగాణలో అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాం. ప్రకృతి వనాలతో జరిగినటువంటి పూలను తీసుకొచ్చి చాలా సాంప్రదాయబద్ధంగా ప్రతి ఒక్క పువ్వును మనం పూజించుకోవడం ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. మహిళలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ నుంచి చూసుకుంటే ఈరోజు ఈ కార్యక్రమానికి చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో ఆనందంగా ఈ ప్రోగ్రాం జరుపుతూ ఉంటారు. కనుక వాళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రోజు, అందులో మనకు దసరా బతుకమ్మ, మళ్ళీ దుర్గామాతాదేవిలో ఈ పవిత్రమైనటువంటి బతుకమ్మను తెలంగాణలో చేసుకోవడం అన్నటువంటిది చాలా అద్భుతం. అందులో తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర పండుగ కూడా మనకు ఈ పూలను పూజించడం అంటే ప్రకృతి నుంచి వచ్చినటువంటిదిగా మనం భావించుకోవచ్చు. ఈ అంబేద్కర్ కాలేజీలో ఇలాంటి ఈ బతుకమ్మను ప్రతి సంవత్సరం మేము నిర్వహిస్తూ ఉంటాం. ఈ ప్రోగ్రాంకు మా స్టూడెంట్స్ అందరూ, మా ఫ్యాకల్టీ అందరూ బాగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకు ధన్యవాదాలు.
ఈరోజు మన అంబేద్కర్ వొకేషనల్ జూనియర్ కాలేజ్లో బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. అందులో మన పిల్లలకి అన్ని విధాలుగా అన్ని తెలియడానికి కోసమని మన కాలేజీలో ప్రతి ఒక్క ఈవెంట్ అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. అలాగే బతుకమ్మ అంటే దాని ప్రత్యేకత ఎంత అనేది మన కాలేజ్ ద్వారా పిల్లలకు తెలియజేయడానికి మనం ఈ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము.